ఆగస్టు 2న పింగళ జయంతి సందర్భంగా ఘంటసాల స్వరపీఠం, మానవత సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మరియు బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంయుక్తంగా సీనియర్ సిటిజన్ సంఘం ఆఫీసులో వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య 149వ జయంతిని పురస్కరించుకుని జాతీయ జెండా ప్రచారకర్త సుభాని సారథ్యంలో జాతీయ జెండా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఘంటసాల స్వరపీఠం అధ్యక్షులు మానవతా నాగేశ్వరరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించి పింగళి వెంకయ్య గొప్పతనాన్ని, ఆయన చేసిన సేవలను, జెండా రూపకల్పన నేపథ్యాన్ని వివరించారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా ప్రముఖునికి సన్మానం చేస్తున్న సందర్భంగా సంఘ సేవకులు, మానవతా సభ్యులు పోలవరపు దేవరత్నాకర్రావుకి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ అధ్యక్షులు ప్రసాద్, దేవినేని భాస్కర్రావు, మావూరి చిన్న, ఎంఎస్ కుమార్, కొమ్మోజు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు మానవతా నాగేశ్వర గారు, ఆలపాటి నాగేశ్వర గారిని కోరుతాము.
ప్రిన్సిపల్ గారు కూడా వేదిక కోరుతున్నాను. నమస్కారం. ఈ రోజున భారత జాతీయ 149 జయంతిని సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్, మానవత, ఘంటసాల స్వరపీఠం స్వాగతాన్ని తెలియజేస్తూ, మరి ఇట్లాంటి చూసుకోవడం అనేది అంత మినిమైజ్ అయిపోయింది పిల్లలకి కూడా. అలాగే పింగళి వెంకయ్య గారు రిపబ్లిక్ డేకి ఆగస్ట్ 15 కూడా కృషి చేస్తే ఇందాక మిత్రులు చెప్పినట్టు జాతీయ చాటేటటువంటి గొప్ప చిహ్నం ఈ జాతీయ పతాకం. దీన్ని వచ్చే చిరు సంపాదన కూడా మరి సంవత్సరం పాటు జెండాలు కుట్టి ఆర్గనైజేషన్స్ కి అందిస్తూ జాతీయ పతాక ఔన్నత్యాన్ని ఘంటసాల స్వరపీఠం వ్యవస్థాపకులైనటువంటి సుభాని గారికి, అలాగే మానవత మరి వారిని సన్మానించుకుని చేసే కార్యక్రమంలో ఈ రోజు మరి ఇక్కడ సీనియర్ సిటిజన్ సభ్యులైనటువంటి పెద్దలు రత్నాకర్ గారికి, అలాగే చేసిన తెలియజేస్తూ మరి మనం చేసిన తర్వాత పెద్దలు ఒక 2 నిమిషాలు మాట్లాడి హాఫ్ అన్ అవర్ కార్యక్రమాన్ని.
దేశ చరిత్రలో ఈ పతాకం జాతీయ పతాకం లేక ఆనాడు ఆయనకి మనకంటూ మన జాతికంటూ ఒక జాతీయ పతాకం కావాలి అనే ఆలోచన వచ్చి పెద్దలందరికీ ఆయన సూచనలు ఇస్తూనే వచ్చారు. అలాగే ఒక గ్రంథం రాశారు, అదంతా చరిత్రలో ఉంది, పెద్దలకు తెలుసు. అలాంటి పింగళి వెంకయ్య గారు ఎంతో ఆశయంతో ఇందాక అధ్యక్షులు వారు నాగేశ్వర గారు చెప్పారు. పరిశుభ్రతను గురించి, శాంతి గురించి, సస్యశ్యామలాన్ని గురించి వారు వివరించారు. ఇక నేను వేరే చెప్పక్కర్లేదు. ఒక భావ సంపద.
మనకి పింగళి వెంకయ్య గారు అందించారు. అది ఒక భావ సంపద, మతంతో పోల్చేది కాదు జెండా. ఇది మొట్టమొదట బహిరంగ సభలో రాజేంద్ర ప్రసాద్ గారి సారథ్యంలో జరిగింది. ఏంటంటే కులంతో పోల్చేది కాదు, సమైక్య భావాన్ని సూచించింది జాతీయ జెండా.
భారతీయ సమాజంలో ఉన్నటువంటి అభివృద్ధి గురించి, భారతీయ సమాజాన్ని ప్రపంచవ్యాప్తంగా విషయంగా చేయడానికి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని, మరి ముఖ్యంగా ఇంత విశిష్టత కలిగినటువంటి భారత జాతీయ జెండా ఏదైతే ఉందో ఆ జెండా రూపశిల్పమైనటువంటి పింగళి వెంకయ్య గారికి తగినమైనటువంటి గౌరవం దక్కలేదనేటువంటి ఆలోచనతో మీ అందరితో మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి, ఎందుకంటే ఈ రోజున.
కోసం తన పనులు ప్రాణమానాలు అన్నింటినీ కూడా సమాజంలో మర్చిపోయినటువంటి మహానుభావుల్ని మరి జయంతి వర్ధంతి రోజునైనా మనం స్మరించుకుని వారి యొక్క స్ఫూర్తిని మనలో నింపుకుని తద్వారా తర్వాత తరాలకు అందించడం అనేది మన కనీస బాధ్యత పౌరులుగా. అందుకే ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సభ్యులకి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి పెద్దలకి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మరి వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ సిటిజన్ అధ్యక్షులైనటువంటి పెద్ద